ఎక్కడికి వెళ్ళేమన్నారు? ఎవరింటి?
అండి ఏమండి మీరు ఒకసారి ఆగండి.
ఏమండి అందరూ వస్తున్నారు చూడండి.
కొంచెం వెనక్కి వెళ్తే ఏం మొత్తం వెనక్కి
ఏమండి ఎవరింటి దగ్గర చంద్రబాబు చంద్రబాబు గారు పంపించారు.
చంద్రబాబు మాట ప్రకారం ఏడు వేలు ఇస్తాను, ఏడు వేలు ఇచ్చారు.
ఒకసారి ఇవన్నీ చదువుకోండి ఒకసారి.
మర్చిపోకండి. ఎవరన్నా
చంద్రబాబు గారు
ఏడు వేలు ఇస్తాను మాట ఏడు వేలు ఇచ్చారు.
డబ్బులు
డబ్బులు డబ్బులు బాగా
వీళ్ళిద్దరు పెడితే సరిపోతుంది. ప్రభుత్వం ఏర్పడగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఐదు హామీల్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు మొదటి సంతకంగా ఐదు ఫైల్స్ మీద పెట్టారు. మరి అందులోనే ముఖ్యమైనది పెన్షన్ల పెంపుదల. ఏదైతే లోకం నుంచి మరి మూడు వేల రూపాయల pension వస్తూ ఉందో ఆ పెన్షన్ని ఏప్రిల్ నెల నుంచే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పెంచుతూ మరి ఈ నెల నాలుగు వేలు, ఏప్రిల్, మే, జూను మూడు కూడా వెయ్యి వెయ్యి చొప్పున ఏడు వేల రూపాయల pension కార్యక్రమాన్ని ఇంటింటికి పంపిణీ కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టాం. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి రెట్టింపు చేస్తూ ఒక్కసారి అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మరి ఆ వేళ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పెన్షన్ని మూడు వేలు పెంచుతానని చెప్పి పాత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మరి అలా పెంచుకుంటూ పోతూ మరి ఎలక్షన్కి ముందు మాత్రమే మూడు వేలు చేశారు. కానీ గౌరవ శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు, శ్రీ pawankalyan గారు ఏదైతే ఎన్నికల్లో హామీగా చెప్పారో ఆ హామీ నిలబెట్టుకుంటూ ఆ అవ్వాతాతల కళ్ళల్లో, అదేవిధంగా మరి భర్త చనిపోయి మరి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ అక్క చెల్లెమ్మల యొక్క కళ్ళల్లో, దివ్యాంగుల యొక్క కళ్ళల్లో ఆనందం నింపాలి అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఒకటో తారీఖున చేస్తానని చెప్పిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తూ దీన్ని అమలు చేసే బా కార్యక్రమంలో మరి నన్ను కూడా పాలు పంచుకునేలేక అవకాశం ఇచ్చినటువంటి mandapeta నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మనసారా నేను నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే శ్రీ నారా chandrababunaidu గారు, శ్రీ నారా లోకేష్ గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చే బాధ్యతని మేమందరం కలిపి తీసుకుంటామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ప్రతి నెల కూడా ఇంటింటికే pension పంపిణీ, అది ఎవరనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈవేళ అయితే ఉద్యోగస్తుల ద్వారా మరి ముందు అర్జెంటుగా కావాలి కాబట్టి సచివాలయ సిబ్బంది తక్కువ వచ్చిన మరి ఏరియాల్లో అక్కడ ఉన్న లోకల్లో ఉన్నటువంటి ఇతర డిపార్ట్మెంట్ యొక్క అధికారుల్ని, లేదా అంగన్వాడీ కొన్ని గ్రామాల్లో అయితే అంగన్వాడీ సిబ్బందిని కూడా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన కార్యక్రమాన్ని మాత్రం ఈ రోజే కంప్లీట్ చేయాలని ఒక ప్లానింగ్ చేసుకున్నాం. ఆ ప్లాన్కి అనుగుణంగానే ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం అని చెప్పి కూడా అందరికీ సవినయంగా నేను తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు.